నేను గతంలో ఒక సిద్దిపేటలో చెరువు చూశాను, చాలా అద్భుతంగా ఉంది. ఆ రీతిలో తీర్చిదిద్దాలని చెప్పి అక్కడ పార్కు కోసం కూడా ల్యాండ్ ఉన్నది. ఆ పార్కు కానివ్వండి, బోటింగ్ బోటింగ్లో కూడా స్పీడ్ బోటింగ్లు కానివ్వండి, మోటార్ సైకిల్ బోటింగ్లు కానివ్వండి, మరి ఎవరో అలా మాట్లాడారు. మరి అలాంటి కార్యక్రమాలు కూడా తీసుకోవాలని చెప్పి నేను ఆలోచన చేస్తున్నా. ముఖ్యంగా దురాజ్పల్లికి సంబంధించి ఉర్లుగొండలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది. అక్కడ వీలైతే ఒక రోప్ వే కూడా చేసి ఆ ప్రాజెక్టును కూడా డెవలప్ చేయాలి. పిల్లల మధ్యలో నారాయణగూడెంలో శివాలయాలు ఉన్నాయి, వాటికి సంబంధించి కూడా ఒక ఆలోచన చేయాలి. తర్వాత మూసీ కూడా మనకు దగ్గరలో ఉంది, దాంట్లో కూడా బోటింగ్ గీటింగ్ ఏర్పాటు చేసి అదొక టూరిస్ట్ ప్లేస్గా మార్చాలనే ఉద్దేశంతో కూడా మరి నేను ఆలోచన చేస్తున్నాను. అంతేకాకుండా ఒక టూరిజమే కాకుండా మరి బాధ్యతతోటి సూర్యాపేటకు సంబంధించి అన్ని అవసరాలు అన్ని అవసరాలు కూడా తీర్చే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా సూర్యాపేట ప్రజలందరికీ కూడా శాంతి సామరస్యంతో.